ఏం చెప్పినారు?
1.40 చెప్తుంది.
140, 1,40,000, 140, 1,40,000. ఏమంత పేరమ్మా?
ఎద్దులు ఉండవు చెప్పాము, అంత పేరమంటే ఏం చెప్తాం?
అంతే అంటారు. 2 రోజులు మీ దగ్గర ఉండి బట్టి సంవత్సరం.
సంవత్సరమే.
మీ నెంబర్ చెప్పండి.
6300 1825 83
6300 1825 83. ఇంతకుముందు ఏమో బండికి రేస్కి ఏమో మీ ఎద్దులు పంపించినట్టుంటారు.
పంపించటం.
ఓకే, ఇవి ఆ పట్టు గట్టిగా ఉంటాయా?
అట్లా అట్లా కూడా సేమ్.
Okay right. ఇదొక జత పట్టు ఇంకేమైనా ఉన్నాయా?
లేదు, ఇది ఒక జత.
ఇదొక జతనా? ఏం చెప్తున్నా?
1.15 చెప్పాను.
115, 1,15,000. మార్చ్ 1 1వ తారీఖు జరిగినటువంటి 2023లో మార్చిలో. నెంబర్ చెప్పండి.
96 76 46 47 40 40.
96 76 46 47 40. ఓకే. భరోసా మంచిగా చెప్తున్నారు. ఏం చేస్తారు? నేను ఏం చెప్తుంది?
1.35.
1,35,000, 1,35,000. ఇదొక జతనా ఈరోజు?
వస్తుంది, ఇంకో జత వస్తుంది.
ఇంకో జత వస్తుంది. ఓకే, అదేం చెప్తావు?
అవి 1.20 చెప్తాం.
1.20.
ఇవి 1.35.
ఓకే, ఇది 1.35.
పనికంటే గ్యారెంటీ మనకి.
ఓకే, నెంబర్ చెప్పను.
76 61 04 32 79.
76 61 04 32 79. ఓకే. మన అలసంద గుర్తొస్తాయి ఆశలు. మూడు కలిసి ఏం చెప్తావు?
మూడా ఇవా 1.20 చెప్తాం.
జత మీద ఏం చెప్తావు? అవు 1.20 సింగిల్ 45.
సింగల్ 45.
ఓకే, అలసంద గుర్తు ఆశ.
బెటర్ లేదు.
ఎంతనే జత ఇవి?
1.30 శివన.
1.35, 1,35,000, 1,35,000, 1,35,000. పళ్ళతో ఉన్నాయి ఏమనేవి?
నాలుగు నాలుగు బళ్ళు ఏమున్నాయి.
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నటువంటివి జోడి. ఈ జోడి
ఇవి 1.30.
ఇవి ఒకటి, ఇవి ఏం పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ ఉన్నది ఇవి.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి. నెంబర్ చెప్పండి.
6281278887.
6281278887. ఓకే. ఏమట్లా దూరం గురించి అవు చూడుగా ఏం చెప్తావా?
1.20 చెప్పానా?
1 రూపాయలు.
ఆర్ఆర్.
రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నటువంటివి. నెంబర్ చెప్పిన.
63 03 19 99 84.
63 03 19 99 84. ఓకే. ఎన్ని వేసుకొచ్చాను?
రెండు జతలు వేసుకొచ్చాను.
ఎంత జత?
రెండు రెండు బళ్ళు 1.30 చెప్తూ.
రెండు ఒకటి 1,30,000, 1.30. ఇవి నాలుగు పళ్ళు.
ఇవి నాలుగు నాలుగు బళ్ళు.
ఇవి రేటు 1.20.
ఇవి 1.25 చెప్పు.
నెంబర్ 6281 55 86 70.
6281 55 86 70.
ఓకే.
రెండు జత
పని ఎలా చేస్తాయి?
పని వాళ్ళు ఇంటికాడ కట్టుకొని డబ్బులు వచ్చి ఇంకా దుమ్ము దుమారం దగ్గర రెండు.
ఓకే రైట్, మంచి పని పట్టుకోండి.
ఏం చెప్తుంది?
1.50 చెప్పాను.
పళ్ళతో ఏమన్నా?
ఇది 4, ఇది 2.
4 2 1 1 50.
50 చెప్పాను.
నెంబర్ చెప్పండి.
99 49 80 19 97.
99 49 80 19 97.
1,40,000 చెప్పాను.
1,40,000, 1,40,000, 1 40, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్నాల.
కపిటి నాగలాపురం. ఫోన్ నెంబర్ ఉంది ఏమన్నా?
91 33 71 33 82.
91 33 71 33 82. ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి ఇవి?
6 సంవత్సరం 6 నెలలు.
6 నెలల నుంచి కూడా. ఓకే, రైతు 6 నెలల దగ్గర ఉన్నటువంటి ఎద్దులండి ఇవి. సమయం ఎన్ని వచ్చేసాం మనవి?
దండి వచ్చావు.
ఎన్ని మామూలు ఎన్ని జతల దాకా అనుకున్నచ్చు మామూలుగా?
4 చెట్లు
4 జతలు, 8 ఎద్దులు. ఎంత చెప్పినా మీకు?
ఇవి 85.
85,000. మిగతా 3 జతలు ఏం రేట్లో ఉంటాయి?
6 స్వామి.
ధరలు ఏమున్నాయి?
95, ఇంకోటి 15,
95 15 అట్లా. నెంబర్ చెప్పండి సార్.
ఇంకొక జత పోయింది 65కి.
ఓకే, నెంబర్ చెప్పండి.
630 50 71 492.
630 50 71 492. ఓకే.
ఒకటే సింగలా 65 చెప్పాను.
అంతా సరుకు మొత్తం పైన దిగినట్లుండదు, ఒకటే కలర్ ఉండదు అంతా.
శివ ములాసాపా
అదే ఆచారంగా కొట్టుకున్నారు అంత.
బాగా నిలబడరాదా శివ బాయ్ తీస్తాడా?
ఎంత చెప్పినారు?
ఏయ్ ములసా బేలియాస్ కావాలే నాకు
ఎంత బాయ్? 1 10. నీ జత పట్టుకునింది. అవు, 1 లక్ష రూపాయలేనా?
ఒకటే చెప్పాను.
సింగల ఒంటి ఒంటి ఎంత చెప్పినావు?
ఉంటుందా 30.
మొత్తం చాలా బలం పుంజుకున్నటువంటి భాషపై. మరి ఈరోజు మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం? లేదు 5 ఎద్దులు.
ఐదే
ఓకే, నెంబర్ రేపు
నెంబర్ బలివే
నంబర్ లేదా నాది పట్టుకో.
చెప్పు.
9 3 6 9 44 5 4 5.
9 3 6 9 44 5 4 5. ఎక్కడి నుంచి వచ్చారండి?
పెద్ద తుమ్మలం.
పెద్ద తుమ్మలం. ఎవరు ఎద్దుల యజమాని మొత్తం?
ఎదులా
ఎద్దులు ఎవరు బేబీ? పేరు?
ములాసావి శిక్షావలి.
ముల్ల సావ శిక్షావల్ గారు. ఓకే ఓకే. మొత్తం సరుకు అయిపోయింది అట్లయితే కదా?
అయిపోయింది, స్టార్ట్ చేసుకొచ్చినాం.
ఏ చాలా స్పీడ్ అయిపోవడము సరుకాడ.
ఎందుకు తెంపినా
అవు అవు.
ಇವ್ರ ಯಜಮಾನ್ರಿ ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದಾರೆ. ಇವರು ಸರಕು ಎಷ್ಟಂತಂದರೆ ಇವರು ಒಂದು ಜೋಡಿ ಕೊಲ್ಲುకి ಇಲ್ಲಾಂದರೆ ತೆರಬಂಡಿకి ಪಾಸ್ ಆಯ್ತು, ಅದಕ್ಕೇ ಇವರು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ. ಏನು ರೇಟಪ್ಪ?
145.
1.45. ನಿಮ್ಮ ಸರಕು ರೈತರಿಗೆ ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ?
ಫುಲ್ ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತೀನಿ.
ಫುಲ್ಲು ಗ್ಯಾರಂಟಿ. ಇವ್ರಿಗೆ ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತಾರ, ನಿಮ್ಮ ರೈತರಿಗೆ ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತಾರ?
ಎಲ್ಲರೂ ಅತ್ತ ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತಾರೆ, ನಾನು ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತೀನಿ.
ಹೌದಾ? నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
96 32 03 55 64.
96 32 03 55 64. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರಿ. వాళ్ళు కర్ణాటక వాసస్సులు 1.40 చెప్పారు, కావాలంటే మాట్లాడవచ్చు. ఆరామబ్బా, ఏం చెప్తున్నా మేము?
146 చెప్పాను.
1,46,000, 1.46, 1,46,000. మరి పెద్ద సైజులు కూడా కాదు, మరి అంత దెబ్బ రేట్ చెప్పడానికి కారణం ఏమంటావు?
రెండు బళ్ళు అన్న.
ఇంకా ఇవి రెండు బాల్తో ఉన్నటువంటి ఈ కలర్. ఓకే, నెంబర్ చెప్పండి.
నెంబర్ ఆడికి ఏరుదలు కడిగి.
ఓకే, అన్నది ఆడితే ఆడ ఫుల్ ఫోర్స్ ఆడితే కదా 1,40,000 50 చెప్పి అవి ఆ ఫుల్వే 55 అవి అన్నగారుగా.
55.
మరి వీరు కూడా అన్నగారిదే కప్టి నాగలాపురం కదా.
నా కడివిల్ల.
అది ఆ మనిషిది పట్టుకునిండే.
మావి కూడా కడివిల్ల.
అదే అదే ఓకే, ఆ మనిషి నెంబర్ ఇది కూడా పట్టుకోవచ్చు. వ్యాపారమా?
అయ్యా చెప్పను చేతాను.
ఎన్ని వేసుకొచ్చినావు? ఒక ఏం చెప్తుంది?
నేను 95 చెప్పినాను.
95,000, 95,000, 95,000.
ఏది ఏది ఊకున్నాను.
ఏం అవు కదా, అవు అతన్ని ఎత్తుకోపోయినా అక్కడ నువ్వు పాపము. అవు అతన్ని ఎత్తుకోపోయి చూసివే మనిషి చాలా నిదానస్తాడు. ఏం చెప్తుంది?
150.
1,50,000. ఎవరు?
ఇది ఊరు
అదే నేను నెంబర్ చెప్పు.
93 46 14 57 56.
93 46 14 57 56. పేరు? పురుషోత్తం. ఏం చెప్తున్నా? ఎంత?
130 ఏదైతే మళ్ళీ
ఎవరు? పెద్ద తుమ్మల. 1.30, 1,30,000, 1.30. నెంబర్ చెప్పు. 86.
868888155379.
ఓకే. ఏం చెప్తావు అబ్బాయి మాసు?
ఏ 1.15 చెప్పు.
ఎవరు?
జంపాపురం.
జంపాపురం. ఇది సింగాల
ఇంకా 42 చెప్తున్నా.
42. నెంబర్ చెప్పు.
నెంబరు 8 2 0 మరి 8 మరి 2 7 88 35.
8 2 0 3 5.
1.30 చెప్పాను.
1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ ఇప్పుడు 83 74 93 48 52.
83 74 93 48 52.
అమ్మో, మంచి ఉసురున్నటువంటివి బాగా మంచి పడితే మామూలు కాదు, మంచి బలశాలే పట్టాలి ఎద్దుల్ని. ఎట్లుంటాయి? ఇట్లే ఉంటాయి పని కూడా స్పీడు.
ఇట్లా స్పీడ్.
ఓకే.
ఏం చెప్పారన్నా?
నమస్కారం.
అవును.
ఏం రేటు?
85.
85 ಇದು ಒಂದು 39.
ಒಂದು 39 ಹೇಳಿವೆ.
ಇದು ರೈತರಿಗೆ ಏನು ಕೊಡ್ತಾವೆ ಗ್ಯಾರಂಟಿ ಬ ಹೌದಾ?
ಹಾಂ, ಗ್ಯಾರಂಟಿ. ಹಾಂ, ಗ್ಯಾರಂಟಿ.
ನಂಬರ್ ಹೇಳ್ರಿ, ನಂಬರ್, ಫೋನ್ ನಂಬರ್.
ಹಾಂ, ನಂಬರ 74 16 39 46
ಹಾಂ, 74 16 39 46
91 ಲಾಸ್ಟ್.
91. ಈ ಎರಡು ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ.
ಹಾಂ, ಎರಡು ಬಗಲು ಹೋಗ್ತಾವ, ಗ್ಯಾರಂಟಿ. ಆರಲ್ಲು ಆರಲ್ಲು.
ಆರಲ್ಲ. ಓಕೆ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ಯಜಮಾನ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚಿರಿ. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಅವರೆಲ್ಲ ನಾವು. ಹಾಂ, ನನ್ನ ಹೆಸರು ಜಿ ಚಿಲಿಮಪ್ಪ ಹಾದವನಿ, ಎತ್ತುಗಳ ವ್ಯಾಪಾರಸ್ಥ. ಹಾಂ, Right.
Okay, right, thank you. Okay, ಹೋರಿ ಸಿಂಗಲ್ ಇದೆ ಎಂತ?
58.
58. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಬಂಡ್ರ.
ಬಂಡ್ರಲ್ಲಿಂದ. ನಿಮ್ಮ ಫೋನ್ ನಂಬರ್ ಆಯ್ತಾ?
ಹ್ಞೂ.
ಹಾಂ, ಹೇಳ್ರಿ.
72 59 33 50 13.
ಎಂತ್ರ 140. ಯಾವ್ರು? ಖಾತಕ್ಕೆ ನಂಬರ್ 8978088919. ಯಾವ ಖಾತ್ರಕ್ಕೆ? ಕಮ್ರ ಸೈಡ್ ಖಾತ್ರಕ್ಕೆ. ಓಕೆ ಓಕೆ. నమస్తే సురేనా.
నమస్తే.
మొత్తం ఎన్ని వచ్చినాయి ఈరోజు మీవి?
మనం 8 వచ్చాపా.
8, 4 జతలు. ఓకే ఓకే. ఇవేం చెప్పినాను?
1.5 చెప్పాను.
1.15, 1,15,000. ఏపా ఏం చెప్ತೀవి?
1.5 చెప్తాను.
ఒకటి అది 1,05,000, 1,05,000. ఏం చెప్తామప్పా?
1.15 చెప్తాం చూడండి. ఇది 6 బల్ల, ఇది కడబల్ల.
1.15. ఓకే, నెంబర్ చెప్పనా?
98 4994 8205.
9849948205. ఓకే.
మా వీరు జాతరలో ఎద్దులే వీడియో తీయలేదు నువ్వు.
తీసిన నువ్వు అక్కడ కూడా నేను ఎద్దులు ముందుగానే తీసుకొని వచ్చిన తర్వాత నువ్వు ఏం చెప్తున్నావు? 1.5, 1,05,000, 1,05,000. ఓకే, ఎవరు?
ఇదే ఊరు.
ఓకే, ఎంత చెప్పినావు రాజా? కదా
1,05,000 చెప్పాం. 1,05,000 చెప్పామన్నా.
ఎవరు? లచ్చ.
1,05,000.
ఇదొక జతనే ఇంకేమన్నా ఉన్నాయా? నెంబర్ చెప్పు.
9391 59 44
9391594404. ఓకే కదా, ఎవరు మనిషిలాగా గుర్తు చిక్కరు. ఏం చెప్తావు?
1.30.
1.30, 1,30,000, 1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
వా చిలకల్లోనా.
శ్రీకాకుళం. నెంబర్ చెప్పు.
76
76 76 92 05 44 10. ఓకే. ఏం చెప్తున్నావు దూళ్ళు? ఎంత దూళ్ళు? 68,000. నెంబర్ ఇప్పుడు. ఓకే, ఈ నెంబర్ కావాలంటే నేరుగా మీరు కనిపిస్తుంది ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు అన్నగారు. ఇలాంటి దూళ్ళు కావాలంటే కూడా నేరుగా పెద్ద మనిషిని అడుగు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సిల్కల్డోన్. ఓకే. ఏం చెప్తున్నావప్పా? ఎంత చెప్పినావా ధర? 75. అగ్వా 75,000 అడిగితే ఇంకా రీజనబుల్ కూడా, సన్నకర్ర అయితే కూడా మంచి రేట్ అయితే రీజనబుల్ ఇస్తారు. ఇదొక జత ఉంది.
ఎవరునా?
సిల్కల్డోన్.
సిల్కల్దార్.
ಎಷ್ಟು ಜೊತೆ ಅದಪ್ಪ? ಜೋಡಿ ಎಷ್ಟ ರೇಟ್?
70.
70. ಅದು ಹೋಗ್ಯದ?
1 లక్ష.
1 లక్ష. ఓకే, నెంబర్ ಇಲ್ಲಪ್ಪ నెంబర్?
70 22 655 078.
70 22 655 078. ಹೋಗು ಅಲ್ಲಂತ ಹೋಗಪ್ಪ. ಹಾಂ, అక్కడ ಹೋగు. ఓకే, ఇది అనమాట మార్కెట్ అయితే కంప్లీట్ చేసాం. చూశారు కదా, వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలి. మరొక వీడియోలోకి వస్తున్నాం. Thank you. ఇదేదో మన ఆంధ్రాలో తెలంగాణలో వచ్చినట్లు కుప్పలు దండగేసినారు. బండలు. ఏం చెప్పినారబ్బా?
86 చెప్పిన.
86,000, 86. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు నుంచి వచ్చారు. ఎన్ని రోజులు అయింది మీ దగ్గర ఉండబట్టి జత? వారం నుంచి అయిందా? మంచిగా అయితే పనులు నడిచినాయా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
90
94 90
54 32 92.
54 32 92. పేరు?
పేరు అయ్యప్ప.
అయ్యప్ప, పెద్ద కడబూరు అయ్యప్ప, కర్నూలు జిల్లా. Okay, thank you.